సార్, ఈ ఫోటోకి మీరు ఏం చెప్తారు?
హ్మ్.
వాష్రూమ్ ని క్రియేటివిటీ అంటే మన కలియుగంలో ఇంత క్రియేటివిటీ ఉందా? ఒక వాష్రూమ్ ని కూడా ఇలా క్రియేట్ చేశాడంటే వాడి మెంటాలిటీ అసలు ఎట్లా ఉంటది సార్? ఇది ఈ ఫోటో చూడండి, ఒకసారి గమనించండి ఈ ఫోటోని. దీనికి మీ అభిప్రాయం ఏంటి ఈ ఫోటోకి?
అంటే ఒక దాన్నేమో అంటారు. సాయిబాబా ఎక్కడో ఆయన దీనిలో ఒక మాట రాస్తాడు. అప్పుడప్పుడు కొన్ని అందమైన విషయాలను చూసి ఆస్వాదించడం తప్ప నువ్వు ప్రత్యేకించి దాని మీద వ్యతిరేకించడం గానీ, లేకపోతే ఇంకోటి చేయడం గానీ చేయకు అంటాడు. ఇప్పుడు అతని క్రియేటివిటీ అనేది అది పరాకాష్ఠకు చేరినట్టు చెప్పాలి.
ఓకే.
అది ఒక రకంగా బూతుగా తీసుకునే వాళ్ళు దాన్ని బూతుగా తీసుకునే పరిస్థితి ఉంటది. లేదు అది కూడా ఒక క్రియేటివిటీగా తీసుకునేవాళ్ళు క్రియేటివ్‌గా తీసుకుంటారు. మోస్ట్‌లీ దాన్ని ఇంకా మనం ప్రత్యేకించి అది చెప్పలేము. వాడు అది ఏమని చెప్పగలను ఈ ఓపెన్ డయాస్ మీద, వాటి మీద. ఒక రకంగా అయితే
కానీ ఆయన క్రియేటివిటీని అప్రిషియేట్ చేస్తారా? ఇట్లాంటి వాటిలో వేస్ట్ చేసుకోకుండా ఇంకా దేనిపైన పెట్టని చెప్తారా?
ఆ! ఆ! అంటే క్రియేటివిటీకి ఒక అంతం ఉండదు. దాన్ని ఎక్కడైనా సరే ప్రదర్శించొచ్చు అని చెప్పడంలో భాగంగా అది జరిగింది.
ఓకే.
అంతకన్నా మించిన బూతు చిత్రాలు చాలానే నెట్‌లో దొరుకుతున్నాయి. అది ఒక రకంగా దాన్ని అంతే ఇంక దాని మీద నో కామెంటు. దాని మీద ప్రత్యేకించి ఓ అబ్బాయి ఇది సూపర్ ఓవర్‌గా ఉంది అని చెప్పడానికి లేదు. అంతకన్నా మించి యూజ్‌ఫుల్ థింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా చాలా చిన్న చిన్న పిల్లలు మీకు స్కూళ్ళల్లో బాత్రూమ్ ఫెసిలిటీ లేకపోయినప్పుడు వాళ్ళు చేసే కొన్ని విన్యాసాలు అవి నిజంగా గ్రేట్.
అవును. అవును.
ఇవేంటంటే ఊరికే క్రేజీ థింక్, క్రేజీ అంటారు వీటిని కొన్ని. ఆ crazy thinking, crazy thought making భాగంగా వచ్చింది. వాడెవడో ఇటు పట్టుకొని పోయడము అనేది అదొక టైప్.
<laughs>
ఇంకా సరే, మనం నెక్స్ట్ టాపిక్ వెళ్ళిపోదాం.
ఓకే.
<chuckles>